ఈరోజు మన జనసేన నాయకులు సుందర్, చందు, మురళి అండ్ గిరి అందరూ కలిసి మన ఉప ముఖ్యమంత్రి, జనసేన నాయకులు, జనసేన పార్టీ వ్యవస్థాపకులు ఆయన జన్మదిన కార్యక్రమం సందర్భంగా ఈరోజు భోజన కార్యక్రమాలు ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే నిన్న రక్తదాన శిబిరాన్ని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఇది చాలా మంచి కార్యక్రమము. ఎందుకంటే ఆయన జన్మదినాన్ని పురస్కరించుకొని అన్నదాన కార్యక్రమం, రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేయడం చాలా ఉత్తమమైన కార్యక్రమము. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారి యొక్క ఆశయము పేదలకు పిడికెడు అన్నం పెట్టాలనేది ఒకటి, ఆరోగ్యంగా లేని వారికి ఆరోగ్యాన్ని ఇవ్వాలనేది ఒకటి, ఉద్యానం అనే ఊర్లో కిడ్నీ బాధితులు ఉంటే వాళ్ళకు కూడా సహకరించాలనేది ఒకటి, తలసీమియా వ్యాధిగ్రస్తులకు రక్తాన్ని దానం చేయమని చెప్పి చెప్పడము మంచి ఉన్నత ఆశయాలతో ఆయన పైకి వస్తున్నాడు. కాబట్టి అట్లాంటి పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారిని జన్మదినం చేసుకోవడం చాలా ఆనందకరం. అలాగే జనసైనికులు అందరూ కలిసి ఈరోజు ఇంత భారీ ఎత్తున ఈ కార్యక్రమాన్ని, భోజన కార్యక్రమం, రక్తదాన కార్యక్రమం ఏర్పాటు చేయడం చాలా శుభదాయకం. భవిష్యత్తులో మంచిగా కూడా ఇటువంటి కార్యక్రమాలు చేయాలని చెప్పి జనసేన నాయకులందరినీ కోరుతున్నాను. కాబట్టి జనసేన నాయకులు పవన్ కళ్యాణ్ గారు ఉప ముఖ్యమంత్రి పదవి చేపట్టిన తర్వాత చంద్రబాబు నాయుడు గారి మార్గదర్శకంలో పయనిస్తూ ఎక్కడ దేశవ్యాప్తంగా ఎక్కడా చేయనటువంటి 13,388 గ్రామ సభలను నిర్మించి ఒకేసారి తీర్మానాలు చేపించి గ్రామాభివృద్ధికి, గ్రామీణ శాఖ మంత్రి కాబట్టి గ్రామాల అభివృద్ధికి తోడ్పడుతున్నాడు. అటువంటి యొక్క లీడర్ యొక్క జన్మదినాన్ని జరుపుకోవడం చాలా సంతోషకరంగా ఉంది. ఆయన కూడా జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఈరోజు ఈ జన్మదినాన్ని పురస్కరించుకొని ఆయన మంచి చేస్తారని మీరందరూ నమ్మి ఓటేశారు, మంచి చేస్తున్నారు. ఇలాంటి మంచిగా మరెంతో పెంచాలనే ఉద్దేశంతో, సంకల్పంతో ఎన్నో కార్యక్రమాలు తీసుకొస్తున్నారు. మీరందరూ కూడా జనసేన పార్టీ పట్ల ఉంటారని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను.
మా ఆరాధ్య దైవం శ్రీ పవన్ కళ్యాణ్ గారి జన్మదిన వేడుకల్లో భాగంగా ఈరోజు అన్నదాన కార్యక్రమాన్ని మండల జనసేన పార్టీ ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. చాలామంది పేదలకు సేవ చేయాలనే ఆకాంక్ష, అలాగే ఆరోగ్యంతో రక్తహీనతతో బాధపడుతున్న తలసేమియా కిడ్స్కు రక్తాన్ని అందించాలనే ఒక గొప్ప ఉద్దేశంతో జన్మదిన వేడుకలను మేము చాలా బాగా జరుపుకుంటున్నాము. మాకు చాలా ఆనందంగా ఉంది. ఈ జన్మదిన వేడుకల్లో పాల్గొన్న కాచిరెడ్డి తులసిరెడ్డి అన్న గారికి నేను ధన్యవాదాలు తెలుపుతున్నాను. మరియు ఎన్ఎండి ఫిరోజ్ అన్న గారికి కూడా నా మనస్ఫూర్తిగా నేను ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఇలాగే జనసేన పార్టీని అభివృద్ధి చేస్తూ ప్రజా సమస్యలపై ఎప్పుడూ గళమిస్తూ ఉంటామని చెప్పేసి ఈ పవన్ కళ్యాణ్ గారి జన్మదిన రోజు మేమందరము మాటిస్తూ ప్రజలకు వెంట ఉంటూ ప్రజలకు సేవలు అందిస్తూ ఆంధ్రప్రదేశ్ ప్రగతిని కాపాడే విధంగా ముందుకు సాగుతామని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తున్నాను.
కథ ఆఫీస్లో రేటు అది.
పవన్ కళ్యాణ్ బాబు మీకే తినిపించాలి. ఇద్దరు పవన్ కళ్యాణ్ ఇద్దరు మీరు తినాలి మా అభిమానులు అందరూ అభిమానులు.
ఫస్ట్ కేక్ తెచ్చింది పెట్టగలడు.
అందరూ కట్ చేసి ప్లేట్లు ఉన్నాయి. చెప్పుకుంటూ.